హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చాలా మీకు నచ్చాయా?
ఆ!
Very good.
ఆ! ఇంకా?
ముద్దులు నచ్చుతాయా? Very good.
ఏంటిది?
ముద్దులు నచ్చాయా? Very good.
మా ఛానల్ మీకు నచ్చిందా? వెరీ గుడ్డా? ఆ! ఇంకా?
నువ్వు తీవా?
తర్వాత ది సామ్ తిన్నారు.
తే తే తే.
ఆ! చెప్పు, ఇప్పుడు చెప్పు. ఆమ్ తిన్నారా ఫ్రెండ్స్ చెప్పు. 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 చెప్పవా? ఇగో నువ్వు ఈరోజు యూనిఫామ్ వేసుకున్నావు కదా, క్యూట్ బాయ్ లా ఉన్నావంట తెలుసా? కాదా?
ఇప్పుడు వస్తుంది.
అది రాదులే కానీ అది చెప్పు నువ్వు ఫస్ట్.
నేను చెప్పిన,
మళ్ళీ చెప్పు.
మళ్ళీ చెప్పిన,
ఏయ్, మళ్ళీ చెప్పు అంటే మళ్ళీ చెప్పినా అని అంటావా? హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
చెప్పిన.
నీ పేరేంటి చెప్పు. అట్లా అరిచినవేంద్రా?
నన్ను నన్ను భయపెడుతున్నారు.
ఆ? వీడికైతే పిచ్చిలేసింది, ఏమన్నా చెప్పంటే ఏం చెప్పట్లేడు వీడు.
ఒకటి
కోతి వచ్చిందా? పట్టించాలా నిన్ను? వెళ్ళిపోయింది కోతి. నీ పేరు చెప్పు ఒకసారి. పేరు చెప్తావా చెప్పవా? అరుగు మళ్ళీ వచ్చింది కోతి, పట్టిస్తా.
ఒకటి.
పట్టి నా కోతికి నిన్ను. ఉం? కోతి ఏమంటది చెప్పు.
కుక్క అంటుంది.
కుక్కరుకో అంటదా? మరి కోడి ఏమంటది?
కుక్క అంటుంది.
కోడి కోతి రెండు కుక్కరుకో అంటాయా? విన్ని ఏమంటాడు?
గుడ్లు వాడట,
ఆ?
గుడ్లు వాడట,
ఏంటిది?
గుడ్లు వాడట,
నాకు అర్థం కాలేదురా.
గుడ్ల వాడట, గుడ్ల వాడట.
గుడ్ బాయ్ అంటావా?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఉమ్, ఉమ్.
ఈ ఛానల్ నచ్చాయా?
ఛానల్ నచ్చాయిలే కానీ ఆమె తిన్నారా అని అడుగు.
వెరీ గుడ్. కానీ తిన్నారా?
టీ తాగే.
తిన్నారా? Very good.
Very good. ఇంకా అందరూ స్కూల్కి వెళ్తున్నారా?
మరి వెళ్తున్నారా?
నువ్వు వెళ్తావా రేపు స్కూల్కి?
నేను వెళ్ళను.
వెళ్ళవా?
వెళ్ళను. టీచర్ నన్ను బాగా కొడుతుంది.
ఎందుకు? టీచర్ నిన్ను బాగా కొడుతుందా?
అడుగుతుంది, అందుకనే వెళ్ళను.
వెళ్ళవా? వెళ్ళాలి స్కూల్కి.
నేను వెళ్ళను.
ఏ వెళ్ళకపోతే కోతొచ్చి పట్టుకొని పోతుంది. టీచర్ నిన్ను ఎట్లా కొడుతుంది చెప్పు?
కర్రతో తీసుకొని కొడుతుంది.
కర్ర తీసుకొని కొడుతుందా? ఎందుకు నువ్వు రాయట్లేదా?
రాస్తున్నా.
మరి ఎందుకు కొడుతుంది?
ఊరికి నేను తప్పు తప్పు చేస్తుంది అని అందుకనే కొడుతుంది.
మరి తప్పు తప్పుగా ఎందుకు రాస్తున్నావు?
తప్పు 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 రాయలే.
తప్పు తప్పు పెద్ద తప్పు.
ఇలా రాస్తున్నా, ఇలా రాస్తున్నా, ఇలా అంటున్నా.
అవునా?
అవును.
నీట్గా రాస్తే కొట్టదు టీచరు.
నెట్టి రాస్తే కొడుతుంది టీచర్, నిన్న రాస్తే కొడుతుంది.
నీట్గా రా నీట్గా రాయ నీట్గా రాయాలి మరి, ఓకేనా? రేపు వెళ్తావా స్కూల్కి?
ఎలా
ఏ వెళ్ళాలి, ఓకేనా?
ఎలా
ఎల్లా? ఎందుకు వెళ్ళా? నేను తర్వాత ఇస్తా. ఎందుకు వెళ్ళా?
నాకు నాకు కొంచెం అయినాక ఇస్తావా?
ఏం కావాలి నీకు కొంచెం ఆగినాక?
కొంచెం అయినాక ఆ మేరీ గోల్డ్ బిస్కెట్ కావాలి.
మ్యారీగోల్డ్ బిస్కెటా? సరే కొనిపిస్తా. ఇంకేం సంగతి మరి?
ఇంకేం లేదు.
రేపు స్కూల్కి వెళ్తావా?
ఎల్లా ఎల్లా.
వెళ్ళవా? నువ్వు ఎట్లా వెళ్ళవా లే కానీ బాయ్ చెప్పు ఇంకా మరి. బాయ్ ఫ్రెండ్స్ చెప్పు. బాయ్ అట్లే కాదు, బాయ్ అని చెప్పు, నోటితో చెప్పురా.
బాయ్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి చెప్పు.
సబ్స్క్రైబ్ చేయండి, సలం సబ్స్క్రైబ్ చేయండి,
ఛానల్ తప్ప చేయండి, లైక్ చేయండి చెప్పు. లైక్ చేయండి.
లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి.
Bye bye.
Bye bye bye.
<laughs>